ఫ్రెండ్స్, తక్కువ బడ్జెట్లో ఎన్ని మంచి ఫీచర్స్ ఉన్న పవర్ బ్యాంక్ ఉంది అంటే ఎస్ ఉంది. అదే Duracell magnetic wireless power bank. ఇది ten thousand m A h power bank వస్తుంది కెపాసిటీ. అండ్ అంతేకాకుండా twenty two point five watts యొక్క వైర్ ఛార్జింగ్ వస్తుంది. అండ్ అంతేకాకుండా వైర్లెస్ ఛార్జింగ్ కూడా సపోర్ట్ చేస్తుంది, ఫిఫ్టీన్ వాట్స్ ద్వారా ఛార్జ్ అవుతుంది. అండ్ అంతేకాకుండా మ్యాగ్ సేఫ్ కంపాటబిలిటీ ఉంటుంది అండ్ మ్యాగ్నెటిక్ ద్వారా అటాచ్ అవుతుంది. అండ్ అంతేకాకుండా టూ ఇయర్స్ వరకు మనకు వారంటీ ఇస్తారు. అండ్ అంతేకాకుండా అట్ ఏ టైం మనము త్రీ మొబైల్స్ డివైస్ అనేది ఛార్జ్ చేసుకోవచ్చు. అండ్ అంతేకాకుండా దీంట్లో బెస్ట్ ఆప్షన్ వచ్చేసి ultra protection from the Duracell అని ఉంటుంది. షార్ట్ సర్క్యూట్ ద్వారా మనకు ఇది సేవ్ చేస్తుంది. అండ్ అంతేకాకుండా ఓవర్ టెంపరేచర్ హీట్ అనేది మనకు ఇది కంట్రోల్ చేస్తుంది. అండ్ అంతేకాకుండా ఓవర్ వోల్టేజ్ పవర్ ఎక్కువ వచ్చినా కానీ దీన్ని మనం ఛార్జ్ చేసేటప్పుడు ఎటువంటి ఇబ్బంది రాదు. అండ్ ఓవర్ కరెంట్ అంటే పవర్ అనేది సప్లై అప్ అండ్ డౌన్ వచ్చినా కానీ ఇది కంట్రోల్ చేస్తుంది. అండ్ అంతేకాకుండా దీని ద్వారా మనకు ఆటో డిటెక్టెడ్ ఫ్యూచర్ అనేది ఉంటుంది అనమాట. మనం ఛార్జ్ త్రీ డివైస్ కనెక్ట్ చేస్తానే ఆటోమేటిక్గా అది ఛార్జ్ చేయడం అనేది స్టార్ట్ అవుతుంది. ఎస్పెషల్లీ టూ ఇయర్స్ మనకు వారంటీ వస్తుంది కాబట్టి చాలా తక్కువ బడ్జెట్లో మంచి పవర్ బ్యాంక్ ఉంది. తప్పకుండా వీడియోని ఫుల్ లెంత్గా వాచ్ చేయండి ఫ్రెండ్స్. అండ్ అంతేకాకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్తో షేర్ చేయండి. Welcome back to Marks Vlogger. Friends, ఈరోజు మన టాపిక్ వచ్చేసి ఎక్కువ ఎవరైతే జర్నీ చేస్తూ ఉంటారో, లేకపోతే ఎవరైతే ఎక్కువగా మొబైల్ని ఛార్జ్ చేస్తూ ఉంటారో అండ్ ఎక్కువ లాంగ్ లెంత్ డ్యూటీస్ ఉంటాయి కదా, అంటే మనము ఒకసారి మొబైల్ ఛార్జ్ చేసుకున్న తర్వాత ఒక ఫైవ్ సిక్స్ అవర్స్ మనం బయట ఉంటాము, అలాంటప్పుడు మనకు ఛార్జింగ్ అయిపోతుంది. సో అటువంటి వాళ్ళ కోసం అండ్ అంతేకాకుండా ఐఓఎస్ మొబైల్స్, ఐఫోన్కి సంబంధించిన మొబైల్స్ అయితే తొందరగా ఛార్జింగ్ అయిపోతుంది అని చెప్పేసి మనం travel చేసేటప్పుడు కానీ జర్నీ చేసేటప్పుడు కానీ మనం ఎక్కువ మొబైల్ని కూడా యూజ్ చేయము, జస్ట్ మొబైల్ జోలో పెట్టుకొని నిద్రపోతూ ఉంటారు. సో అటువంటి ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు అండ్ మనకు ఛార్జింగ్ రిపీటెడ్ వైజ్గా మనం ఛార్జింగ్ చేసుకోలేని పరిస్థితుల్లో తప్ప అందరూ తప్పనిసరిగా మొబైల్ పవర్ బ్యాంక్ అనేది కొంటారు. సో ఈరోజు నేను చెప్పే టాపిక్ వచ్చేసి చాలా లైట్ వెయిట్ ఉండే power bank Duracell power bank. ఇది యాక్చువల్లీ బ్యాటరీకి సంబంధించిన అది కంపెనీ అనమాట. అంటే మీరు ఆల్రెడీ చూసి ఉంటారు, double A battery, triple A batteries అని ఉంటాయి కదా, వాళ్ళకి సంబంధించినది అదే బ్రాండ్ సంబంధించినది. సో దీనిలో ఇంకొక ప్రత్యేకత ఏంటంటే ఇది తీసుకోవడానికి గల మెయిన్ కారణాలు వచ్చేసి దీనిలో ట్వంటీ టూ పాయింట్ హాఫ్ అంటే మనకు నియర్లీ ట్వంటీ త్రీ పవర్ వాట్స్తో మనకు ఛార్జింగ్ చేస్తుంది, చాలా స్పీడ్గా ఛార్జ్ అవుతుంది. అండ్ అంతేకాకుండా దీని ద్వారా మనకు మ్యాక్స్ సేఫ్ పవర్ బ్యాంక్గా యూజ్ చేసుకోవచ్చు, వైర్లెస్ పవర్ బ్యాంక్గా కూడా. అది వచ్చేసి ఫిఫ్టీన్ వాట్స్తో ఛార్జ్ అవుతుంది అనమాట. అండ్ అంతేకాకుండా మనకు దీంట్లో ఇంకొక బెస్ట్ ఆప్షన్ వచ్చేసి ఇది తీసుకోవడానికి గల మెయిన్ కారణం మనకు టూ ఇయర్స్ మనకు వారంటీ ఇస్తారనమాట. సో ఇది డ్యూరాసెల్ అనేది ట్రస్టెడ్ కంపెనీ.
అండ్ మంచి బ్రాండ్. అండ్ అంతేకాకుండా ఇది వీటి యొక్క బ్యాటరీస్ అనేవి ఆల్మోస్ట్ మీరు అన్ని కంట్రీస్లలో చూసింటారు. సో వరల్డ్ వైడ్గా బాగా ఫేమస్ అయిన కంపెనీ. అండ్ దీంట్లో ఇప్పుడు మనం తీసుకోవడానికి చాలా తక్కువ బడ్జెట్లో లైట్ వెయిట్ అంటే టూ హండ్రెడ్ ట్వంటీ గ్రామ్స్ మాత్రమే ఉంటుంది. టెన్ థౌజండ్ ఎంఏహెచ్ బ్యాటరీ. మన ఫైవ్ థౌజండ్ బ్యాటరీ ఉన్న మొబైల్స్కి అయితే టూ టైమ్స్ మనం రీఛార్జ్ చేసుకోవచ్చు అనమాట. సో ఇప్పుడు వాటి గురించి మనము ప్రతి ఒక్కటి డీటెయిల్స్గా తెలుసుకుందాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఈ విధంగా ఓపెన్ బాక్స్ ఉంటుంది. బాక్స్ని ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మనము కింద నుంచి సీల్ బ్రేక్ చేసిన తర్వాత చూడండి, magnet wireless power bank ten thousand m A h ఉంటుంది. Twenty two point five watts యొక్క క్యూ పీడీ ఛార్జింగ్ ఉంటుంది అనమాట. అండ్ వైర్లెస్ ఛార్జింగ్ వచ్చేసి ఫిఫ్టీన్ వాట్స్ ఉంటుంది. టూ ఇయర్స్ వారంటీ ఉంటుంది. మ్యాక్స్ సేఫ్ అనేది ఉంటుంది. అదే వైర్లెస్ ఛార్జింగ్ కూడా ఉంటుంది, సపోర్ట్ చేస్తుంది అనమాట. సో ఇప్పుడు మనము పవర్ బ్యాంక్ని ఓపెన్ చేసిన తర్వాత దీంట్లో యూజర్ మాన్యువల్ ఉంటుంది అనమాట, గైడ్. దీని తర్వాత మనకు ఈ విధంగా బాక్స్ వస్తుంది కదా, ఆ బాక్స్లోనే మనకు ఒక పవర్ బ్యాంక్ ఉంటుంది. అండ్ అంతేకాకుండా కేబుల్ కూడా ఉంటుంది అనమాట. చూడండి, ఇది డ్యూరాసెల్ పవర్ బ్యాంక్ అనమాట. అండ్ అంతేకాకుండా వైర్లెస్ కూడా సపోర్ట్ చేస్తుంది ఇది. ఇది యాక్చువల్లీ నేను నా ఫస్ట్ ప్రియారిటీ పవర్ బ్యాంక్ అనమాట. నేను చాలా మొబైల్ పవర్ బ్యాంక్స్ యూజ్ చేసేసాను, బోర్డ్కి సంబంధించినవి అండ్ శాంసంగ్ సంబంధించినవి అన్నీ. కానీ ఇది తీసుకోవడానికి గల మెయిన్ కారణాలు అనేవి ఇప్పుడు నేను వీడియోలో చెప్తాను చూడండి ఫ్రెండ్స్. అండ్ ఇది power bank ten thousand m A h battery. And ఇది వచ్చేసి కేబుల్ అనమాట. Type C to type C cable ఉంటుంది. చాలా స్టాండర్డ్గా స్ట్రాంగ్ ఉంటుంది. ఇది సేమ్ లైక్ మనకు స్టా స్ప్రింగ్ ఉంటుంది కదా, ఆ విధంగా ఉంటుంది అనమాట. చాలా డ్యూరబుల్ వస్తుంది బాగా. అండ్ లాంగ్ లాస్టింగ్ కూడా యూజ్ చేసుకోవచ్చు, ఎటువంటి ప్రాబ్లం రాదు. ఇది డ్యూరబుల్ డ్యూరాసెల్ సంబంధించిన కేబుల్ ఈ బాక్స్తోనే వస్తుంది. ఇది నేను ఆన్లైన్ ద్వారా తెప్పించుకున్నాను అనమాట. ఇది తీసుకోవడానికి గల మెయిన్ కారణాలు ఏంటంటే, ఇప్పుడు మనకు ప్రతి పవర్ బ్యాంక్ తీసుకుంటాము, చాలా బల్క్గా వెయిట్ ఉంటుంది అనమాట. అంటే nearly four hundred grams, four hundred thirty grams ఉంటుంది. సో అంత వెయిట్ మనము క్యారీ చేయాలంటే మనకు చాలా హెవీగా అనిపిస్తుంది. ఈ పవర్ బ్యాంక్ని క్యారీ చేయాలన్నా కానీ అండ్ పాకెట్స్లలో పెట్టుకోవాలన్నా కానీ చాలా బల్క్గా అనిపిస్తుంది వెయిట్గా. సో అందుకనే ఇది తీసుకున్నాను అనమాట. ఇది వచ్చేసి చాలా మంచి brand and trusted company. And అంతేకాకుండా టూ ఇయర్స్ మనకు వారంటీ వస్తుంది. సో ఇది తీసుకున్నాను అనమాట. ఇది లైట్ వెయిట్, చాలా లైట్ వెయిట్గా ఉంటుంది. సో మనము క్యారీ చేసేటప్పుడు ఈజీగా పాకెట్లో పెట్టుకోవచ్చు, బ్యాక్ ప్యాక్లో కానీ యూజ్ చేసుకోవచ్చు అనమాట. టూ హండ్రెడ్ ట్వంటీ గ్రామ్స్ వస్తుంది దీని యొక్క వెయిట్. అండ్ అంతేకాకుండా మనకు ఇక్కడ చూడండి పవర్ ఆన్ ఆఫ్ బటన్ ఉంటుంది అనమాట. సో ఇది జస్ట్ సైడ్లో ఉంటుంది. మనము పవర్ ఆన్ ఆఫ్ బటన్ అంటే మనము మొబైల్ని కానీ at a time three వాటిని మనం రీఛార్జ్ చేసుకో ఛార్జ్ చేసుకోవచ్చు అనమాట. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి వైర్లెస్ ఫిఫ్టీన్ వాట్స్ ద్వారా మనకు ఛార్జ్ అవుతుంది. And U S B type C model ఉంది, ఈ మోడల్ని కూడా మనము ఛార్జ్ చేసుకోవచ్చు అనమాట. అండ్ అంతేకాకుండా ఇక్కడ యూఎస్బి మోడల్ ఉంటుంది. సో వీటిని కూడా మనం రీఛార్జ్ చేసుకోవచ్చు. సో అట్ ఏ టైం మనము త్రీ డివైస్కి మనము ఛార్జ్ చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ మనకు చూస్తే ఒక ఎల్ఈడి ఇండికేటర్ ఉంటుంది అండ్ ఫోర్ ఇండికేటర్స్ ఉంటుంది అనమాట. అండ్ దీనిలో లైటింగ్స్ వైజ్గా మనము ఛార్జింగ్ చెప్పేయచ్చు అనమాట, కనుక్కోవచ్చు. So first four lines four lights ఉంటాయి. ఫోర్ లైట్స్ ఫుల్ అయినాయంటే హండ్రెడ్ పర్సెంట్ ఉన్నట్టు. ఈచ్ వన్ ఇండికేటర్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ బ్యాటరీ దాని యొక్క తెలుస్తుంది అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఫస్ట్ లైట్ వెలుగుతుందంటే అది ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఛార్జ్ ఉంది అనమాట. సెకండ్ లైట్ వెలిగితే ఫిఫ్టీ, థర్డ్ లైట్ ఉంటే seventy five percent and four lights వెలిగినాయంటే మనకు హండ్రెడ్ పర్సెంట్ ఛార్జ్ అయినట్టు లెక్క. అండ్ దీనిలో మనము టైప్ సి ద్వారా ఈ పవర్ బ్యాంక్ని ఛార్జ్ చేసుకోవాల్సి వస్తుంది. అండ్ ఇది మనకు ఛార్జ్ ఫుల్ ఛార్జ్ అవ్వడానికి మినిమం త్రీ అవర్స్ పడుతుంది అనమాట. ఎందుకంటే ఇది ten thousand M A H power bank. And ఇది లుక్ వైజ్గా కానీ, షైనీ వైజ్గా కానీ, కలర్ వైజ్గా కానీ చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. అండ్ మనం క్యారీ చేసేటప్పుడు కూడా చూడండి చాలా సింపుల్గా ఉంటుంది అండ్ స్టైలిష్గా కూడా ఉంటుంది అనమాట. సో ఇప్పుడు ఆల్మోస్ట్ అన్ని మొబైల్స్ని మ్యాగ్సేఫ్ ఇచ్చేసినారు అనమాట, అంటే వైర్లెస్ ఛార్జింగ్ ద్వారా. సో అలాంటప్పుడు మనము ఇటువంటి కేబుల్స్ని కూడా మనం క్యారీ చేయాల్సిన అవసరం లేదు. ఫిఫ్టీన్ వాట్స్ అంటే మంచిదే అనమాట. ఇది చాలా తొందరగానే ఫాస్ట్గానే ఛార్జ్ అవుతుంది వైర్లెస్ ద్వారా. లేకపోతే మనము క్యారీ చేయాలన్నా కానీ మరీ లాంగ్ లెంత్ కాకుండా మనకు పవర్ బ్యాంక్లోనే ఇచ్చేసినారు వాళ్ళ కంపెనీదే. సేమ్ చూడండి, కలర్స్ కానీ డిజైన్ కానీ సేమ్ పవర్ బ్యాంక్ ఏ విధంగా ఉంటుందో ఈ కేబుల్ కూడా అదే విధంగా ఉంటుంది. సో ఇది కూడా చాలా ఫాస్ట్గా అవుతుంది అనమాట. ట్వంటీ త్రీ వాట్స్ వరకు మనకు ఛార్జింగ్ అనేది ఎక్కుతుంది. సో చాలా ఫాస్ట్గా ఎక్కుతుంది అనమాట. అండ్ అంతేకాకుండా ఇది నేను తీసుకోవడానికి గల మెయిన్ రీజన్ వచ్చేసి నేను చెప్పినాను కదా, టూ ఇయర్స్ మనం ఏ విధంగా వాడినా కానీ టూ ఇయర్స్ వరకు మనకు వస్తుంది. అండ్ అంతేకాకుండా చాలా తక్కువ బడ్జెట్లో వస్తుంది. నేను ఇది తీసుకొని కూడా దాదాపు ఒక ఫైవ్ సిక్స్ మంత్స్ అవుతుంది అనమాట. నేను అప్పటి నుంచి యూజ్ చేస్తున్నాను. నేను ఎక్కడన్నా లాంగ్ పోయేసి వీడియో రికార్డ్ చేయాలన్నా కానీ, లేదా జర్నీ చేయాలన్నా కానీ, అండ్ మనము ఈ kuwait లో ఎక్కువ లాంగ్ డ్యూటీలు పడతాయి, అప్పుడు మన దగ్గర కార్లలో అటా ఛార్జ్ చేయలేము. అలాంటప్పుడు ఈ పవర్ బ్యాంక్ అనేది యూజ్ చేస్తూ ఉంటాను. ఇది నేను ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ చేసేసాను అనమాట. ఇది జస్ట్ నాకు నియర్లీ రెండు వేల ఐదు వందలు మాత్రమే వచ్చింది, టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి వచ్చింది. టెన్ థౌసండ్ ఎంఏహెచ్ బ్యాటరీ మనం తీసుకోవడం వల్ల ఎటువంటి ఇబ్బంది లేదు. సో తప్పనిసరిగా ఎవరికైతే అవసరం ఉంటుందో ఈ డ్యూరాసెల్ అనేది మంచి బ్రాండ్ అండ్ మంచిగా పనిచేస్తుంది కాబట్టి తప్పకుండా తీసుకోండి. అండ్ ఎక్కువగా వీడియో చేసేటోళ్ళు, వ్లాగ్స్ వీడియో చేసేటోళ్ళు కానీ, అండ్ గేమింగ్స్ ఎక్కువ ఆడేటోళ్ళు కానీ, అండ్ ట్రావెలింగ్ ఎక్కువ చేసేటోళ్ళు కానీ, లాంగ్ డ్యూటీస్ ఉంటాయి మనకు, five five hours six hours మనం డ్యూటీ వెయిటింగ్లో ఉంటాం. అలాంటప్పుడు మనము ఛార్జ్ చేసుకోవాలన్నా కానీ సో ఇది తీసుకోవడం వల్ల మనకు చాలా మంచిది అండ్ చాలా యూస్ఫుల్ అవుతుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ ద్వారా అడగచ్చు. అండ్ ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ దయచేసి లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్తో షేర్ చేయండి. తప్పకుండా నా youtube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you so much. Have a good day. Bye.